హాయ్ అండి అందరికీ. ఈరోజు మార్నింగ్ వర్షం బాగా పడిందా మీ ఊర్లో? మా ఊర్లో అయితే ఫుల్ వర్షం. మార్నింగ్ ఫోర్ థర్టీకే స్టార్ట్ అయింది.
మా ఊర్లో వర్షం దంచు కొట్టింది.
మార్నింగ్ లేచి నేను పూజ చేసేటప్పుడు కూడా ఇంకా వర్షం పడుతూనే ఉంది. ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత గుడిలో స్వామివారికి తులసిమాల కావాలి అని అడిగారు. అందుకని చెప్పి తులసి దళాలు కూడా కోస్తున్నాను. ఈ రోజు పూజకి మా ఇంట్లో పూలు కాస్త తక్కువే పూసాయి, అందుకే వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు పెట్టి పూజ చేశాను. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత తులసాకులు కోస్తున్నాను. అప్పటికి ఇంకా జల్లు పడతానే ఉంది. వర్షానికి చూసారా తులసి చెట్లు ఎలా తడిచిపోయాయో.
నేను ఎప్పుడు
తులసి మాల ఇచ్చిన ఆంజనేయ స్వామికి ఎక్కువ ఇస్తూ ఉంటాను. ఈసారి మాత్రం వెంకటేశ్వర స్వామికి. అది కూడా నేను వెళ్ళట్లేదు గుడికి, నాకు బాగా తెలిసిన వాళ్ళు గుడికి వెళ్ళాలి, మాకు తులసిమాల మొక్కు ఉంది అన్నారు. సరే నేను ఇస్తానని చెప్పి ఇంకా కోసి కడుతున్నాను. తులసాకులు బాగా తడిచిపోయాయి, అసలు మాల వస్తుందా రాదా అని అనుకున్నాను. మాల అయితే చాలా బాగా వచ్చింది.
తుంది
తులసాకులు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మాల కట్టడం కూడా అయిపోయింది.
మాల.
స్టార్ట్ చేసేటప్పుడు కొంచెం దారం ఉంచాను, మళ్ళీ అయిపోయిన తర్వాత కూడా కొంచెం దారం ఉంచాను, ఎందుకంటే స్వామివారికి వేయడానికి బాగుంటదని. మాల ఎప్పుడైనా సన్న దారంతో కంటే లావు దారంతో కడితే చాలా బాగా వస్తుంది తులసి మాల.
వీడియో నచ్చితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, ఉంటా.